మిత్రులందరికీ నమస్కారాలు మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి నేను మీ బండ్లు అమ్ముతాను నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి టూ వీలరు త్రీ వీలరు ఫోర్ వీలరు బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్ బండ్లు అశోక్ లైలాండ్లు టాటా ఏసీలు బొలరాలు కానీ ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్స్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి నేను మీకు మెసేజ్ చేస్తాను నా అడ్రస్ రాసి పెట్టాను గమనించండి ఈ నాలుగు బైకులు ఉన్నాయి ఈ నాలుగు బైకుల్లో ఏ బండి నచ్చినా సరే రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ కానీ యూనికాన్ బైక్ కానీ జావా బైక్ కానీ హోండా యాక్టివా బైక్ కానీ ఈ నాలుగు బైకుల్లో ఏ బండి నచ్చినా సరే నాకు ఫోన్ చేయండి నా ఫోన్ నెంబర్ టైటిల్ ఇస్తాను మీకు నేను సమాధానం చెప్తాను ఓనర్ తోటి ఫోన్ కలిపి మాట్లాడిస్తా రేటు ఓకే కుదిరినట్లయితే నాకు ఎంతమంది కమిషన్ ఇవ్వాలి About to do a bit with you info. Tell them dudes fall back like it's limbo. Don't complicate things, keep it simple. Hold it down.